నెల్లూరు నగర మేయర్ అబ్దుల్ అజీజ్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఆశిస్తున్నారు. త్వరలో రాష్ట్రంలో తొమ్మిది ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీరిలో ఇద్దరు మంత్రులు, ఒకరు నారాయణ, మరొకరు యనమల రామకృష్ణుడు. వీరిద్దరి ఎమ్మెల్సీ పదవీకాలం మార్చి నెలతో పూర్తవుతోంది. నారాయణ నెల్లూరు సిటీ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలని రంగంలోకి దిగడంతో ఆ స్థానాన్ని ఆశిస్తున్న అజీజ్కు అవకాశం దక్కలేదు. రాష్ట్రంలో టీడీపీ మైనార్టీ నేతల్లో అతి ముఖ్యులలో అజీజ్ కూడా ఒకరు. నగర మేయర్గా కూడా కొనసాగుతున్నారు. నెల్లూరు సిటీలో మైనార్టీ ఓట్లు దాదాపు ముప్పై ఎనిమిది నుంచి నలభై వేలు. అజీజ్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయనను సంతృప్తి పరచాలన్న ఆలోచన కొంతమందిలో ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చుతుందా లేదా అన్నది తేలాలి. అజీజ్ మాత్రం వైసీపీ నుండి ఎమ్మెల్యే టికెట్ హామీ మీద తాను టీడీపీలోకి వచ్చానని, టికెట్ ఇవ్వని పక్షంలో తనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. ఇప్పుడు నారాయణ అసెంబ్లీకి పోటీ చేస్తుండటంతో ఆ స్థానంలో తనను ఎంపిక చేయాలన్నదే ఆయన డిమాండ్. అజీజ్ ఆశ ఎంతవరకు నెరవేరుతుందో చూడాలి.